ఏడు అడుగుల బంధం Part fifty రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి లైక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రవివర్మ, దేవనాథ్, ధరణి, గీతిక, శ్రావణి, రాజా వచ్చేశారు రాజశేఖర నిలయానికి. జిలకాలాటలలో జలకాలాటలో కలకల పాటలలో ఏమి హాయిలే అలా అంటూ దుర్గమ్మ గారు పాడుతూ నవ్వుతూ ఉన్నారు. ఫోన్ చూస్తూ ధరణి, గీతిక, శ్రావణి ముగ్గురు నానమ్మ దగ్గర చేరారు. ఆశ్చర్యంతో చూస్తున్నారు. ఏంటి నానమ్మ పాటలు పాడుతున్నావు అంటూ నవ్వుతూ అడిగారు. ఏమీ లేదు ధరణి, మీ ఆయన చాలా రెచ్చిపోతున్నాడు, బాగుంది. ఇంకా పెళ్లి కాలేదు కానీ వారిద్దరూ ఒకరినొకరు చూసుకోవడం సరిపోయింది అంటూ గీతిక వైపు చూసి నవ్వింది. పెళ్లి చేసేదాకా ఆగేట్టు లేరు మన డాక్టర్ కృష్ణవర్మ గారు అంటూ ఫోన్ చూస్తూ ఎగతాళి చేస్తున్నారు దుర్గమ్మ గారు. దేవిక, సుప్రజ ఇద్దరూ నవ్వుతూ ఉన్నారు. ఇటు ఇవ్వవే, ఏమిటి నీ అల్లరి అంటూ శ్రావణి ఫోన్ లాక్కుంది. అమ్మా, బాబాయ్ ఫోన్కి పంపించాడు అక్క, వీడు రాజా అని వీడియోస్ చూపించింది. రవివర్మ గారు నీళ్లు తీసుకుని ధరణికి ఎక్కడ తగలాలో అక్కడ కొడుతున్నారు. దేవనాథ్, గీతిక అలా చూసుకుంటూ ఉండిపోయారు. వారిద్దరి చూపులు ప్రేమతో విచ్చుకోబోతున్న కలువలలా ఉన్నాయి. ఇక కృష్ణవర్మ గారు ఆ నీళ్ళల్లో కనపడకుండా మాయమవుతూ శ్రావణి నడుముని పట్టుకొని పైకి లెగుస్తున్నారు. ఒరేయ్, నీకెంత పొగరు రాసలు అంటూ శ్రావణి రాజా వెనక పరిగెత్తింది. రాజా నవ్వుతూ, మరి మా బాబాయిని ఎందుకు ఫోటోలు తీశారు అంటూ పరిగెడుతూ ఉన్నాడు. ఇంటికొక్క మగపిల్లాడు ఉంటే ఇంటి మీద ఈగ కూడా వాలనివ్వడు అంటారు అంటూ తెగ నవ్వుతూ ఉన్నారు దుర్గమ్మ గారు. అయినా గాని ఇవన్నీ చూసి ఇలా అనాలా నానమ్మ అంటూ గారాబం పోయింది ధరణి. గీతిక వైపు అలాగే చూసుకుంటూ ఉండిపోతుంది సుప్రజ. నిజం చెప్పాలంటే ఆమెలోని మాతృహృదయం మరిచిపోతుంది. గీతికను చూస్తున్న ప్రతిసారి ఎప్పటికప్పుడు ఆమె మనసు ఆమెను మందలిస్తూ ఉంది. ఇటువంటి వజ్రం లాంటి బిడ్డన నువ్వు వద్దు అన్నావు అంటూ సుప్రజ గీతిక దగ్గరకు వచ్చింది. సుప్రజ గీతిక వయస్సులో ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారు కొనిచ్చిన ప్లాటినం సెట్ నెక్లెస్, ఉంగరం, చెవిదిద్దులు తీసి గీతికకు అలంకరించింది. వద్దు అని అనబోతున్న గీతికను సుప్రజ వెనక ఉన్న దేవిక వద్దు అని చేతితో వారించింది. అవును, త ఒక తల్లి హృదయం తల్లికే తెలుస్తుందన్న మాటకు నిదర్శనంగా నిలిచింది దేవిక. అమ్మ చెప్పిందిగా అయితే సరే అనుకుంది గీతిక. గీతిక నెక్లెస్ పెట్టించుకుని నవ్వుతుంటే సుప్రజ ఆనందపడిపోయింది. తను ముచ్చటగా వేసుకునే డైమండ్ రాళ్ళున్న గాజులు ఆరు తీసింది బయటకు. ధరణి, శ్రావణి, గీతిక అంటూ ముగ్గురిని పిలిచి ముందు రెండు గాజులు ధరణికి వేసింది. ఎందుకు పిన్ని అంటుంటే పర్వాలేదు తీసుకోమ్మా అన్నారు దేవిక గారు. ఆ తర్వాత గీతికకు తొడిగింది. ఆ గాజులు ఎంతో అందంగా ఉన్నాయి. శ్రావణికి తొడుగుతుంటే నాకు చాలా నచ్చేశాయి. ఇటువంటి గాజులు నేను ఎప్పటి నుండో వేసుకోవాలి అనుకుంటున్నాను పిన్ని మీరు చాలా మంచి పని చేశారు అంటూ సుప్రజకు ముద్దు పెట్టింది శ్రావణి. ఇంతలో ఆనంద్ అక్కడికొచ్చారు. భార్య వైపు చూసి ముచ్చటగా మురిసిపోయారు. వాళ్ళ బాబాయ్ పిన్ని మధ్య నిలబడి శ్రావణి ఫోటోలు దిగింది. గీతికతో ప్రత్యేకంగా దిగాలి అని మనసులో అనుకుంటున్న సుప్రజ పిన్నిగారి మనసు గ్రహించి ముందడుగు వేసింది శ్రావణి. ఇప్పుడు గీతికక్కతో అంటూ తల్లిదండ్రుల మధ్యలో గీతికను నిలబెట్టి ఫోటో తీసింది శ్రావణి. తరువాత ధరణి, ఆ తరువాత రాజా దిగారు. నువ్వు ఎప్పుడు ఆఖరురా, దిగేది మా తర్వాతే నువ్వు అంటూ నవ్వుతూ రాజాను ఏడిపించింది శ్రావణి. నువ్వు బుజ్జి అక్క, చిన్ని అక్క, పెద్దక్క, అక్కలు ముగ్గురున్నా తమ్ముడొక్కడే అంటూ నవ్వాడు రాజా. ఎవరు చెప్పొచ్చురా రాజా, నువ్వు ఆఖరు అని ఏడిపిస్తున్నారు ఈ అమ్మాయిలు, నీ తర్వాత ఇంకా పుట్టే ఛాన్సులు ఉన్నాయి అంటూ సుప్రజ వైపు చూసి నవ్వారు దుర్గమ్మ గారు. ఆనంద్ నవ్వుతూ వెళ్ళిపోయాడు అక్కడి నుండి. పెరిగిన పిల్లల ముందు అటువంటి మాటలు వినాలంటే ఎవరికైనా సిగ్గుగా ఉంటుంది. అన్న పిల్లలు అయినప్పటికీ తన పిల్లలులాగా భయభక్తులతో పెట్టిన తను ఇప్పుడు వారి ముందు అలాంటి మాటలు వినాలంటే కష్టమే. నవ్వుకుంటూ వెళ్తున్న కొడుకు వైపు చూసి మురిసిపోయారు దుర్గమ్మ గారు. ఇప్పుడు తన తమ్ముడును చూసుకుని తెగ మురిసిపోతున్నారు శ్రీనివాసరావు గారు. గీతిక పెళ్లి ముహూర్తాలు పెట్టుకున్నాం రోజు నుంచి ప్రతిరోజు ఆనందం అందంగా గడిచిపోతుంది. దేవనాథ్ తన జీవితం ఎంత బాగుంటుందో అని ఊహాలోకంలో తేలుతూ ఆనందంగా ఉంది గీతిక. దేవనాథ్ ఇంటికి వెళ్ళాక అరగంట కూడా అవ్వలేదు, అప్పుడే ఫోన్ చేశాడు గీతికకు. ఇద్దరి మాటలు ఆనందంతో ఉన్నాయి. ఒకరి కుటుంబ సభ్యుల గురించి మరొకరు చక్కగా చెప్పుకుంటున్నారు. ఒకరి ఇష్టాలను మరొకరు చక్కగా తెలుసుకుంటున్నారు. ప్రేమతో మాట్లాడుకునే మాటల్లో ఇటువంటి ఉన్నత భా భావాలు వ్యక్తపరచాలి అన్న విషయం అప్పుడే అర్థమవుతుంది గీతికకు. రవివర్మ గారు, ధరణి ఇద్దరూ ఇంటికి బయలుదేరారు. ఆఫీస్ వర్క్లు ఉన్నాయి అంటూ ధరణి బయలుదేరేలా చేసింది. అయ్యగారు సంగతి ఏమని చెప్పను, కూర్చుంటే వినాయకుడు మంచి మంచి తెలివైన మాటలు మాట్లాడుతారు, లెగిస్తే ఆంజనేయులు అనుకున్న పనిని సాధించే వరకు వదలరు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆఫీస్లో వర్క్ చూడాలి మనం అంటూ నవ్వేసింది ధరణి. ధరణి ఒక బాధ్యతాయుతమైన అమ్మాయి. ఆనందంగా సమయం గడిచిపోతుంది అని తన ఇంటిని, తన బాధ్యతలను భర్త గాని తాను గాని విస్మరించడం ఆమెకు ఇష్టముండదు. అందుకే ధరణి బయలుదేరుతాను అన్నప్పుడు ఎవరూ కూడా అభ్యంతరం చెప్పలేదు. ఇంటికి వెళ్ళాక అత్తగారికి అన్ని సంగతులు చెబుతూ తమ పిన్ని ఇచ్చిన వజ్రాల గాజులు గురించి కూడా చెప్పింది ధరణి. చాలా బాగున్నాయి ధరణి, ఇవి చాలా కాస్ట్లీ డైమండ్స్, చెప్పాలంటే ఒక్క గాజు లక్షన్నర పైన ఉంటుంది అంటూ ఆశ్చర్యపోయారు వసుంధరాదేవి గారు. పిన్ని వాళ్ళు కూడా బాగా రిచ్ ఫ్యామిలీ అంట అత్తయ్య గారు.
పిన్ని ఒక్కతే అమ్మాయి అవడంతో తన ప్రేమతో ఇంత ఖరీదైన గిఫ్టులు ఇవ్వగలుగుతుంది అని నవ్వేసింది ధరణి. నిజమే, తను అమెరికాలో కూడా చాలా మంచి ఆశ్రమం నడిపారు అని చెప్పారు వసుంధరాదేవి గారు. ఒక వ్యక్తి గురించి చక్కగా మొత్తం విషయాలని సేకరించేస్తారు వసుంధరాదేవి గారు. రవివర్మ పైకి వెళ్ళి ఫ్రెష్ అవుతున్నారు. ధరణి, ఒక్క విషయం, గీతిక వెళ్ళి విషయంలో ఏదైనా గొడవలు చేస్తారేమో భూషణం వాళ్ళు. అంటే మామూలు వాళ్ళు కాదు. ఆ వంశంలో పూర్వీకులు కాస్త కూడా కనికరం లేకుండా ఎన్నో అరాచకాలు చేశారు. అటువంటి వాళ్లతో పెట్టుకుంది పోయి పోయి గీతిక. ఆ రోజు నేను వారిని చూసినప్పుడు అనుకున్నాను, మనం చాలా సేఫ్టీగాను బాధ్యతగా ఎలర్ట్గా ఉండాలి అని చెప్పారు వసుంధరాదేవి గారు. చెప్పాలంటే రాజాని కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పండి, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఆ ఇంటి వారసుల మీద కన్ను వేస్తారు అని చెప్తున్న వసుంధరాదేవి గారి మాటలకు భయపడిపోయింది ధరణి. భయపడతారు అని కాదు ధరణి నేను చెప్పింది, నువ్వు చాలా తెలివిగల దానివి. మీ నాన్నగారికి గొడవలు అటువంటివి అస్సలు ఇష్టముండవు. ఇక మీ బాబాయి కోపం వస్తే ఊరుకోరు. ఎటొచ్చి కృష్ణవర్మ అసలు ఇబ్బంది కలుగుతుంది. ఈ విషయాలు నేను వారితో ఎలా చెబుతాను? తెలివిగా నువ్వే తెలియజేయాలి అంటూ ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రిందట పేపర్స్ తెచ్చింది. భూషణం కుటుంబం చేసిన అరాచకాలను ఆ కాల సమయంలో ప్రతి పేపర్లోనూ మనం చూడవచ్చు. వారు చేసిన అరాచకాలను చెప్పాలంటే కృష్ణవర్మ కుటుంబం ధ్వంసమయ్యింది వారి వల్లనే. వారి హవా అలా నడిచింది. కృష్ణవర్మ గారి ఫ్యామిలీకి వారికి చాలా గొడవలు ఉన్నాయి. మరి ఆ విషయం మీ నాన్నగారికి తెలిస్తే ఎలా ఉంటుందో అన్నారు వసుంధరాదేవి గారు. అత్తయ్య గారు చెప్పిన ప్రతి మాట నిజమే అంటూ పేపర్లను తీసుకుని అవన్నీ నోటిఫై చేస్తూ ఉంది ధరణి. వెరీ డేంజరస్ ఫ్యామిలీతో పెట్టుకుంది గీతిక. ఒక రకంగా లాయర్ విశ్వనాథ్ గారి మీద కూడా వారికి కక్ష ఉన్నట్టు తెలుస్తుంది. ఏం జరుగుతుందో తెలీదు. కృష్ణవర్మ గారి నాన్నగారు తాతగారి గురించి కూడా ఆ పేపర్స్లో ఉన్నవన్నీ సేకరించింది ధరణి. ఇలా అయ్యిందేమిటి అని బాధగా ఆలోచనలో ఉన్న ధరణిని చూసి, నువ్వు బాధపడతావని కాదమ్మా, ప్రతి ఒక్క విషయంలోనూ జాగ్రత్తగా ఉంటారు అని చెప్పాను అన్నారు వసుంధరాదేవి గారు. లేదత్తయ్య గారు, మీరు చెప్పడం చాలా మంచి విషయం, నేను ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తాను అని అత్తగారితో మాట్లాడుతూ ఉంది ధరణి. అబ్బా, పైకి వస్తావా రావా, ఎక్కువ కిందే ఉంటావు ఎందుకు, నా దగ్గరుండవా అంటూ పైనుండి గట్టిగా అరుస్తున్నారు రవివర్మ గారు. బా, ఈయన చిన్న పిల్లాడో ఏమిటో అర్థం కాదు, కావాల్సింది ఇచ్చేయాలి, చాక్లెట్ కావాలి అన్న పిల్లాడి మాదిరి వస్తున్నా అండి అన్నది ధరణి. సారీ అత్తయ్య అన్నది ధరణి. సారీ ఎందుకమ్మా, మీరిద్దరూ ఎంత అన్యోన్యంగా ఉంటే అంత ఇష్టం నాకు. త్వరలో నా చేతిలో ఒక బుజ్జి వారసులని పెడితే ఇంకా సంతోషం అన్నారు వసుంధరాదేవి గారు. కానీ మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి నేను అంటున్న ధరణి వైపు ఆశ్చర్యంగా చూశారు వసుంధరాదేవి గారు.
ధరణి చెప్పే ముఖ్యమైన విషయం ఏంటో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.